హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నేను చూడండి ఇలాగా అంటే సింపుల్గానే చేస్తానండి. ఒకవేళ ఇంట్లో కూర గట్ట ఏం మిగిలిపోయినా కూడా, అంటే ఫ్రిడ్జ్లో ఉన్నదనుకోండి, ఎప్పుడైనా నాకు బిర్యానీ లాగా బిర్యానీ టైప్లో ఏదైనా తినాలి అనిపిస్తే మాత్రం నేను ఇలానే అయితే గుడ్డు వేసి, లేకపోతే చికెన్ వేసి, లేకపోతే వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇలానే చేస్తానండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఇలాగా. ఇక్కడ నేను ఎందుకు అలాగ ఎక్కిరిస్తున్నానంటే, నేను అంటే ఏదో చెప్తున్నాను అనమాట, అది కొంచెం తడబడుతుంది. సో అందుకని అలా ఎక్కిరిస్తున్నానండి. ఈ గరం మసాలా ఏంటంటే లవంగాలు, యాలకపళ్ళు, దాల్చిన చెక్క, మళ్ళీ ధనియాలు, జీలకర్ర, మళ్ళీ గసగసాలు, సోపు, ఇంకా అంతే. ఇవన్నీ మిక్సీ చేసుకోవాలండి. అసలు వేపాల్సిన అవసరం కూడా లేదు. అలా మిక్సీ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ వేస్తేనండి ఉంటుంది అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా మనం మ్యాటర్లోకి వచ్చేద్దామండి. ఆ బోగ్గాడు ఉన్నాడు కదండి, బోగ్గాడు ఆ పిల్లల మీద ఒకసారి వీడియో తీసాడు, పెళ్ళం వెళ్ళిపోయింది అనేసి తీసాడు. మళ్ళీ ఏమో ఈరోజు ఒక వీడియో తీసాడండి. వాడి మీద నాకు వీడియో తీసి అంత దరిద్రంగా, అంటే నిన్న ఆ పాప దీంట్లో పెట్టినందుకే నాకు వాడి మీద ఎంత అంటే అంత కోపం వస్తుంది. అందుకని నేను ఈరోజు వీడియో తీయలేదండి అలాంటి చెత్త వేస్ట్ లంజా కొడుకు మీద. ఎందుకంటే పిల్లల మీద తీసిన దరిద్రుడు ఆడొక మగోడే కాదు అసలు. అసలు చెప్పాలంటే వాడు తేడాగాడు కాబట్టి వాడికి ఒక తండ్రి అనే వాల్యూ వాడికి తెలీదు. అందుకనేసి వాడేమో అలా తీసి పెట్టాడు అనమాట. ఏ తల్లిదండ్రులు కూడాను అంటే పిల్లల మీద ఎంత ఇదైనా రానివ్వండి, కానీ పిల్లల మీద ఎప్పుడు కూడా అలా ఫేక్గా పెట్టేసి అయితే తీరండి. ఆ ఒరిజినాలిటీ ఏదైనా ఉంటే మాత్రం అది చూపించవచ్చు, కానీ ఫేక్గా పెట్టయితే ఎప్పుడూ తీరు. వాళ్ళు తీసారు అని అంటే మాత్రం వాళ్ళిద్దరూ అసలు పనికి మాలిన, అసలు నేను చెప్తుంది కూడా చాలా చిన్నవాడండి, పనికి మాలిన దరిద్ర గొట్టు వెదవలు అనమాట. అలాంటి ఆడదై గొడ్డుదానిలాగా ఉండిపోయినా పర్వాలేదు, నా నోటితో ఇలాంటి మాటలు వస్తున్నాయంటే మీరు అర్థం చేసుకోండి నాకు ఎంత కోపం వచ్చిందంటే. ఎందుకంటే ఆ పేరు అనేది, గొడ్డుదయి అనే పేరు అనేది చాలా పెద్దదండి. ఎందుకంటే అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నేను ఆ మాట అంటున్నానంటే దానికి ఆ పిల్లలకి ఇచ్చిన తర్వాత ఆ పిల్లలేమో ఎంత పాపం చేసుకున్నారో తెలియదు, కానీ అలాంటి వెధవలకేమో పిల్లల్ని ఇచ్చారు. మంచి అంటే బాగా చూసుకున్న వాళ్ళకి పిల్లల్ని ఇచ్చి ఉంటే బాగుండండి. అంటే పిల్లల్ని ఇవ్వలేదు, ఎందుకంటే వాడు పెద్ద తేడాగాడు కదా, వాళ్ళకి ఎలా ఇస్తారు? ఆడేమో ఏ IVF చేయించుకున్నాడు కాబట్టి వాళ్ళకి పుట్టారు. అదంతా పక్కన పెట్టండి, కానీ ఏదైనా పిల్లల మీద అయితే అస్సలు వీడియో తీయకూడదు. ఈరోజు ఒక వీడియో పెట్టాడు వచ్చేసింది అని, కానీ ఆ వీడియోలో మీరు చూసుంటారో లేదో కానీ వాడు వచ్చేసి అంటే వచ్చేసిన తర్వాత వీడేమో బాగా కవర్ చేశాడండి మొగుడు అనేసి. అంటే వెధవ పనులు చేసినందుకే ఇలాగా అంటే సపోర్ట్ చేయకూడదు నిజంగా. భార్య అయినా అంతే, భర్త అయినా అంతే. ఆడికి అది సపోర్ట్ చేస్తుంది కరిబొగ్గు అని అంటే ఆడికి ఎదవ పనులు చేయడానికి సపోర్ట్ చేస్తుంది. ఈ బేవర్సోడేమో దానికి సపోర్ట్ చేస్తున్నాడు. ఏంటని పిల్లలు నా నా అంటే పిల్లల్ని ఎత్తుకున్న తర్వాత అది అంటది అనమాట, నేను నీ కోసం రాలేదులే, నా చిన్ని తల్లి కోసం వచ్చానని. అప్పుడు ఆ ముసలోడు అంటాడనమాట, నువ్వు అంత నీకు పిల్లల మీద ఉంటే నువ్వు వదిలేసి వెళ్ళవు అని. కరెక్ట్ మాట ఆడాడండి. ఒకవేళ వాడు తప్పు చేస్తున్నాడు కరెక్టే, అంటే వాడు చెప్పినట్టు వీడు వింటున్నాడు ముసలోడు. అంటే దానికి నేను ఇది చేయట్లేదు, ఎందుకంటే వాడికి డబ్బు ఆశ చూపిస్తున్నాడు కాబట్టి వాడు చేస్తున్నాడు, కానీ లేకపోతే వాడు చేస్తాడు. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ఆ బరానాగాడు మాత్రం కరెక్టే కొన్ని విషయాల్లో అనిపిస్తుంటుంది. అయితే వాడేమో అన్నాడు, నువ్వు అలాగా అంత ప్రేమ ఉండేదానివైతే నువ్వు వదిలేసి వెళ్ళవని కరెక్ట్ మాట అన్నాడండి నిజంగా చెప్పాలంటే. అప్పుడు వీడు కవర్ చేస్తున్నాడు, చూడు చెప్తుంది అంటే పాలు డబ్బా పాలు కాబట్టి నేను నా కూతుర్ని వదిలేసి వెళ్ళాను, కానీ లేకపోతే నేను వదిలేళ్తానంటే డబ్బా పాలు కదా, మీ దగ్గరే ఉండడం అలవాటు కదా, అందుకని మీరే చూసుకుంటారని నేను వదిలేసి వెళ్ళాను అని చెప్తుంది దొంగ మొహంది, దొంగ మొండది. ఎవరైనా ఏ పిల్లలకు అయినా కూడాను ఎంత డబ్బా పాలైనా కూడాను అలా వదిలేసి వెళ్తారా? అదంతా వదిలేసి వెళ్ళలేదు, అంతా బేవర్స్ నాటకాలే ఆడుతుంది. కానీ వీడేమో ముందు మనం అంటే అని అనుకునే వాళ్ళం కదా, వీడు మన వీడియోలు మన ట్రోల్ చేస్తుంది, ఎవరిదో ఒకరిది మనందరిది చూస్తున్నాడని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే కామెంట్ బాక్స్ ఏమో ఆఫ్ చేశాడు కదా, మనం ఏంటనుకునే వాళ్ళం, ముందు ఇంట్లో ఉండేటప్పుడేమో కనీసం ఆటో అయినా దిగేవాడు, అక్కడి నుంచి అయినా చూపించేవాడు అనేసి. ఇప్పుడు మాత్రం ద్వారబంధం దగ్గర నుంచే చూపిస్తున్నాడు. ఈసారి మాత్రం ఇంకా కొంచెం పెంచాడు అనమాట. ఆ వీధి చివరి నుంచి వస్తుంటే అప్పుడేమో ఈ బరానాగాడేమో వీడియో తీసి మనకు చూపించాడండి. ఆ ఏరియా కనుక నిజంగా ఎవరికైనా తెలుసుంటే మాత్రం దయచేసి అడ్రస్ వాడిది, ఎందుకంటే ఆ ఏరియా చూస్తే మాత్రం ఇదంతా గవర్నమెంట్ కాలనీ, అంటే గవర్నమెంట్ ఇస్తుంటుంది కదా ఇల్లులు, ఆ ఇల్లులండి అవన్నీను. అంటే సొంతంగా కొనుక్కొని వాళ్ళ మట్టుకు వాళ్ళు చేసినవి అయితే కాదు. అందుకనేసి నాకు వాడి కోసం వీడియో తీయాలి అని ఒక ఇదే లేదండి. ఎందుకంటారా, వీడు చేసినవన్నీ ముష్టి దెంగుడు వీడియోలు కాబట్టి ఆడి వీడియోస్ చూడాలంటుంటేనే చిరాకు వస్తుంది. చాలామంది వరకు నాకు మెసేజ్ చేస్తున్నారు, అక్క మాకు చిరాకు వస్తుంది వాడి వీడియోస్ చూడాలంటే అనేసి. కానీ నిజంగా మాకు కూడా వస్తుంది, కానీ వాడి కోసం మేము రివీల్ చెయ్యాలి కాబట్టి మాకు తప్పట్లేదు చూడడం. కానీ వాడికి బాగా వ్యూస్ పడ్డాయండి. ఇప్పుడు ఇవన్నీ అయిపోయింది కదా, ఇంకా రేపటి నుంచి ఏం నాటకాలు ఆడతాడో ఏం తీస్తాడో చూడాలి. ఇంకా ఎవడు చంపుతాడో. నువ్వు వీడియోలు తీసుకో అంటే నార్మల్గా నువ్వు వీడియోలు తీస్తున్నావు, నీ మీద కోపంకి మేము వీడియోలు చేస్తున్నాం. ఎప్పుడైతే ఆ పిల్లల మీద వీడియోస్ తీసాడో కానీ చెత్త బేవర్స్ ముండా కొడుకు, నాకు కోపం వస్తుంది. కానీ ఎప్పుడు చూడండి ఆ ఆడపిల్ల మీదే వీడియోస్ చేస్తాడండి. ఆ మగపిల్లడైతే బాగుండాలి, ఆడపిల్ల ఏమో ఎలా అయినా నాశనం అయిపోవాలా. ఆ ఆడపిల్ల కడుపులోంచే కదా, ఒక ఆడదే కంటే కదా ఈడు పుట్టాడు దరిద్రుడు. మరి వాళ్ళ అమ్మ ఎలాంటిదయ్యో ఏమో మనకు తెలియదు. కానీ చాలామంది నాకు మెసేజ్ పెట్టారు, కరిబొగ్గు మంచిదే కాదక్క, దాని క్యారెక్టర్ మంచిదే కాదు, అది చాలా బేవర్సి అది ఇది అనేసి పెట్టారు. కానీ మనం అది చూడలేదు కాబట్టి నేను ఆ మాట అనట్లేదు. నేను ఏంటంటున్నానంటే దయచేసి ఇప్పుడు మొగుడు తప్పు చేసినా కూడాను భార్య అనేది చెప్పాలి, ఏటని అలా కాదు ఇలా చెయ్యు అనేసి అనమాట. అది నేను అంటున్నాను. కానీ ఇది మాత్రం ఇంకా ఇది వచ్చిన తర్వాతే ఇంకా వాడు ఇంకా రెచ్చిపోయి అంటే చెత్త చెత్త వీడియోస్ చేస్తున్నాడు. కానీ అంతకుముందు నార్మల్గా వంట వీడియోస్ ఇవన్నీ చేసుకునేవాడు. మరి ఎవరి ఐడియాలో తెలియదు, వీడిదో దీందో లేకపోతే బరానగాడిదో ఎవరిదో తెలియదు. కానీ మొత్తానికి చాలా దరిద్రంగా పెడుతున్నారు. ఆడికి ఇంకా వ్యూస్ పడిపోతాయి, ఇంక పూర్తిగా ఇంకా రావేమో నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పటికీ ఏం లేవు, బాగా తగ్గింది. ఆడికి అలా అర్థమయ్యి ఇప్పుడు అలాంటి చెత్త వీడియోలన్నీ తీస్తున్నాడు. పోనీ ఆడి సొంత కూతురు అనేసి అనుకోండి, అలా కింద పడుకోబెట్టేసి అంటే అసలు లేనట్టు ఎలాగ అక్కడ థంబ్నెయిల్ క్రియేట్ చేసి పెట్టేసి చాలా ఘోరంగా అసలు నిజంగా చూస్తే మాత్రం నాకు నిజం పిల్లల కోసం చెప్తే నాకు ఏడుపు ఆగదండి. ఎందుకంటే పిల్లల యొక్క ఆ పెయిన్ ఏటో అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అని చెప్తున్నాను కదా. అందుకనేసే నాకు నిన్న నేను పెట్టిన వీడియోకి నాకు అసలు ఏడుపు వచ్చింది. చాలామంది ఎవరు కూడా అందులో బ్యాడ్ కామెంట్ అయితే ఎవరు పెట్టలేదు. కానీ అందరికీ తెలుసు, అందరింట్లో పిల్లలు ఉంటారు, అందరికీ తెలుసు ఆ ఒక్క బాధ ఏటా అనేది. అలాంటిది వాళ్ళేమో అంటే ఒక పిల్లల కోసం వీడియోస్ తీశారు అని అంటే వాళ్ళు తప్పు చేశారని వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి నాకు నిన్న నేను పెట్టిన వీడియోకి ఏ బ్యాడ్ కామెంట్ రాలేదు. వాళ్ళు అంటే నిజమేనక్క వాళ్ళు వీడియోస్ చూస్తుంటే మాకు చిరాకు వస్తుంది అనేసే పెట్టారు తప్ప ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ కానీ ఏది పెట్టలేదండి. ఇది విషయం. ఇగోండి ఇక్కడ మన రైస్ కూడా అయిపోయింది, ఇక్కడ వేస్ట్ గడి కోసం మాట్లాడడం కూడా అయిపోయింది. వాడి కోసం మాట్లాడడం కాదు, చెప్పు తీసి కొట్టాలి అసలు. అంతేనండి ఇది ఈ వీడియోలోని.